ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరులోని ఆదిశంకర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ టెక్నాలజీలో సిల్వర్ జూబ్లీ వేడుకలు అంబరాన్నంటాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, ఆధ్యాత్మికవేత్తలు, ప్రముఖులు, విద్యారంగంలోని ప్రముఖులు హాజరయ్యారు. అతిథులకి విద్యాసంస్థల చైర్మన్ డాక్టర్ వంకి పెంచలయ్య ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వక్తలు ప్రసంగించారు. విద్యార్థులతో కాలేజీ ప్రాంగణం సందడిగా మారింది.
మీ అందరి అభిమాన విద్యాదాత పెంచలయ్య గారికి నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. నేను ఎంతో దూరదృష్టితో విద్యాదానం చేయాలనే లక్ష్యంతో, పేదవాళ్ళకి మరీ ముఖ్యంగా అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ఈ గొప్ప సంస్థను ఏర్పాటు చేసి దేశానికి ప్రపంచానికి కావాల్సిన అనేక మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ని తయారు చేసిన పెంచలయ్య గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. నేను ఎందుకంటే ఆదిశంకరాచార్య కాలేజీకి, ఆదిశంకర ఇంజనీరింగ్ కాలేజీకి మంచి పేరు. ఇక్కడ చదువుకున్న వాళ్ళందరూ కూడా దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతో మంచి పొజిషన్స్లో ఉండి ఈ కాలేజీ యొక్క గొప్పతనాన్ని చాటిచెప్తున్న విషయం మనకు తెలిసిందే. మరి ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా వస్తున్న ఇన్నోవేషన్స్లో, సాంకేతిక విప్లవంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని, దాంట్లో భాగస్వాములు అయ్యేందుకు ఈ ఇన్స్టిట్యూట్ తప్పకుండా మీకు సరైన లెర్నింగ్ అన్ని కూడా ఇస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. మరి ప్రభుత్వం కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం యువతకి ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో పెద్ద పెద్ద కార్యక్రమాల్ని, గొప్ప కార్యక్రమాల్ని చేస్తున్న విషయం మీరందరూ కూడా చూస్తూ ఉంటుంటారు. మరి ఈరోజు కేవలం చదివించడం ఒకటే ప్రభుత్వం బాధ్యత కాదు, చదివించిన వాళ్ళందరికీ కూడా ఉపాధి అవకాశాలు కల్పించాలి, వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో రాష్ట్రాన్ని మరి పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తున్న ప్రభుత్వాన్ని కూడా మీరందరూ కూడా గమనించాలని చెప్పేసి మనవి చేస్తున్నాను.
పట్టుదల, కృషి ఉంటే మనిషి ఏదైనా సాధిస్తాడానికి అది ఒక ఉదాహరణ ఖచ్చితంగా పెంచలయ్య గారు అని చెప్పి మనం చెప్పొచ్చు. మరి ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి మరి ఆయన సంపాదన, అదేవిధంగా ఒక కాలేజీని ఏర్పాటు చేయాలి, ఆ వచ్చిన సంపాదన నుంచి కొంతమంది విద్యార్థులు తయారు చేయాలి అనే లక్ష్యంతో ఈ ఆదిశంకర కాలేజీని ఏర్పాటు చేయడం, కొన్ని లక్షల మందికి 25 సంవత్సరాలుగా ప్రపంచంలో అనేక ప్రాంతాల్లో మరి ఈ కాలేజీ నుంచి చదువుకొని ఒక వెనుకబడినటువంటి ప్రాంతం నుంచి అనేక మందికి అవకాశం కల్పించడం అనేది చాలా సంతోషం. మరి ఈ సందర్భంగా వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీని, ఎందుకంటే చాలామంది పక్క రాష్ట్రాలకు వెళ్ళి చెన్నైకో బెంగళూరుకో వెళ్ళినటువంటి సందర్భం, కాలేజీలకు లేనటువంటి సందర్భంలో ఇంజనీరింగ్ కాలేజీలకి ప్రోత్సహించింది చంద్రబాబు నాయుడు గారిని ఖచ్చితంగా మనం చెప్పొచ్చు. అలాగే ఆనాడు పరసరత్నం గారు మరి ఎడ్యుకేషన్ మినిస్టర్గా కూడా వారు ఉన్నారు. ఆ టైంలోనే ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఇంజనీరింగ్ కానీ మెడికల్ కాలేజెస్ ఏర్పాటు చేయడంలో ఆనాడు ప్రభుత్వం కృషి చేసింది. దానివల్లే ఇవాళ ప్రపంచవ్యాప్తంగా మన తెలుగు వాళ్ళు చాలా ప్రాంతాల్లో వెళ్ళి, ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఐటీని మరి ప్రమోట్ చేయడం వల్ల ఇవాళ ఏ దేశంలో ఏ రాష్ట్రానికి వెళ్ళినా మన తెలుగు బిడ్డలు ఉన్నారంటే దానికి కారణం బట్టి చంద్రబాబు నాయుడు గారిని ఖచ్చితంగా మనం చెప్పవచ్చు. ఇవాళ మనం తెలుగు వాళ్ళలో చాలా తెలివితేటలు కానీ మరి చొరవ కానీ ఎక్కువ ఉంటుంది. ఆ అవకాశాలని ఇవాళ మన స్కిల్స్ కూడా పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, మన ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు కానీ ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో స్కిల్ సెన్సస్ చేస్తూ రాబోయే కాలంలో ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలనే ఏకైక లక్ష్యంతో ఇవాళ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా. దానిలో
2 కోట్ల రూపాయలు పెట్టి ఎక్విప్మెంట్ పంపించారు స్కిల్ డెవలప్మెంట్ గవర్నమెంట్ తరఫున. 9,000 చిల్లర మంది ఇక్కడ ట్రైనింగ్ అయినారు, దాదాపు 9,800. అది మేము జీవితంలో మర్చిపోలేము. బ్లాస్ట్ అయింది ఆంధ్రాలో ఆ ఎక్విప్మెంట్. మేము విజిట్ చేయటం, ఇక్కడుండే ప్రొఫెసర్స్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వటం, అది ఏ విధంగా ఉపయోగపడుతుంది భావితరాలకి అని చెప్పేసి వాళ్ళు ప్రజెంటేషన్ ఇవ్వటం, అదంతా మీడియాలో రావటం, స్ప్రెడ్ అయిపోయింది స్టేట్ అంతా. 43 సెంటర్లు ఉంటే ఇది ఫస్ట్ సెంటర్. అందుకని వంకి పెంచలే గారిని మేము జీవితంలో మర్చిపోలేమని చెప్పేసి మేము అందరం మనవి చేస్తున్నాం. ధైర్యంగా ఆ రోజు నిలబడ్డారు. తర్వాత ప్రజలే తీర్పిచ్చారు, ప్రజలే గుణపాఠం చెప్పారు. Last 5 years skill development centers మూసేసినారు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ మూసేసినారు. దానివల్ల ఏంటి ప్రయోజనం? ఉన్న ఎక్విప్మెంట్ తాళాలు వేసేసి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు టైంలో వచ్చింది కాబట్టి మా టైంలో ఉండకూడదు, అదొక నెగటివ్ థింకింగ్. సరే, what ever. ఈరోజు మళ్ళీ మన తిరిగి కూటమి ప్రభుత్వం వచ్చింది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం, అక్కడ మోడీ గారి ఆశీస్సులు అన్నీ నడిచిపోతున్నాయి. ఇప్పుడు కొల్లు రవీంద్ర గారు మీకు అన్నీ కూడా చెప్పారు. రాష్ట్రంలో జరిగిపోయింది క్రిస్ సిటీ, క్రిస్ సిటీ రాబోతుంది.
సిటీ ప్రైమ్ మినిస్టర్ గారు ఆయన రిమోట్ ఓపెన్ చేశారు. అక్కడ ఢిల్లీ నుంచి దీన్ని ప్రారంభించడం కూడా జరిగింది. ఇక్కడ పక్కన పోర్ట్ ఉంది. మళ్ళీ మన జిల్లాలో, పాత జిల్లాలో రామాయపట్నం పోర్ట్ వస్తుంది. దుగరాజుపట్నం పోర్ట్ కూడా ఏదో ఒక రోజు మళ్ళీ వచ్చి తీరుతుంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అని చెప్పేసి మనవి చేసుకుంటూ, ఇక్కడ పాపం ఆయన డాటర్స్, పిల్లలు, వంకి పెంచలయ్య గారి ఫ్యామిలీ అంతా మమ్మల్ని అందరినీ గౌరవంగా ఆదరించి స్వాగతం పలుకుతున్నారు. ఈ కాలేజీకి మరింత భవిష్యత్తు ఆయన ఇన్స్టిట్యూషన్స్ అన్నిటికీ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
గురించి చాలా మంచి మనిషి. మాకు నేను మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పటి నుంచి కూడా అన్ని విషయాల్లో సహాయం చేస్తున్నటువంటి మంచి వ్యక్తుల్లో మా వంగి పెంచలన్న గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే మా రామయ్య గారు కూడా ఎంతో ఇక్కడ మాకు పేద విద్యార్థికి సహాయం చేసిన దాంట్లో వంగి పెంచలన్న గారికి అన్ని రిక్వెస్ట్ చేసి చాలా సహాయం చేసినటువంటి వ్యక్తి. ఇప్పుడే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, వంగి పెంచలయ్య గారి అంత ధైర్యశాలి నాకు తెలిసి పోయిన గవర్నమెంట్లో ఎవరుండరు. 43 ఇన్స్టిట్యూషన్లు పెడితే స్కిల్ డెవలప్మెంట్ కింద అన్నీ మూసేశారు చంద్రబాబు నాయుడు గారిని ఆపేసిన తర్వాత. ఒక్కరు కూడా మా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని రంపిలా. మేము పోతే మూతలు వేసారు కాలేజీలకి. కానీ మా వంగి పెంచలయ్య గారు గూడూరులో ఉన్నటువంటి ఈ స్కిల్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి వాళ్ళ నాన్నగారు అమ్మగారు పేరు మీద కట్టించినటువంటి దాన్ని ఆ రోజు ఓపెన్ చేయించి పెద్దలు రామనారాయణ రెడ్డి గారు, మా చంద్రమోహన్ అన్న అందరం మేము వచ్చి ఇక్కడ దాదాపు 900 మంది ఇక్కడ ట్రైనింగ్ అయ్యి మిగతా దగ్గర ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, పనిచేస్తున్న వాళ్ళు అన్నీ కూడా ధైర్యంగా చెప్పాం. బ్రహ్మాండంగా స్టేట్ లెవెల్లో గూడూరు ఆదిశంకర కాలేజీ ఆ రోజు బ్రహ్మాండంగా ఫేమస్ గా ఆ రోజు వెలిగాడు అన్న. ఎన్నో బెదిరింపులు వచ్చాయి, బెదిరింపు కాల్స్ వచ్చాయి. ఏమయ్యా నువ్వు అంత ధైర్యంగా చూపిస్తున్నావు అంటే ఏం చెప్పుకున్నాడో మాకేం తెలియదు. కానీ ఆ రోజు నమస్కారం అన్నా. అందుకని మీరంటే మాకు రెట్టింపు అభిమానం చేయాలి. ఎందుకంటే మా గూడూరులో ఉండి మా నాయకుడు జైల్లో ఉన్నప్పుడు మీరు ధైర్యంగా ఆయన చేసినటువంటి మంచి పనుల్ని గూడూరులో చేసిన మంచి పనులు చూపించారంటే నిజంగా మీ ధైర్యానికి హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తున్నానన్నా. అట్లాగే సాంస్కృతిక కార్యక్రమాలు చేసినటువంటి పిల్లలు బ్రహ్మాండంగా శ్రీనివాస కళ్యాణం బ్రహ్మాండంగా వేశారు. సినిమాలో కన్నా చూడక చక్కగా ఉన్నట్టు చెప్పి నేను తెలియజేస్తున్నా. బ్రహ్మ సినిమాలంటే టేక్స్ 10-15 టేక్స్ తీసుకుంటారు అనుకుంటా, హీరో హీరోయిన్ చుట్టుపక్కల ఉండేవారు. కానీ ఇక్కడ వాళ్ళు ఏం లేకుండా బ్రహ్మాండంగా అందరినీ ఆదరించినందుకు ఆ బిడ్డలకి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ అలాగే.
Hi Nellore, please subscribe to N3 TV.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు, స్వర్ణ కంచి, దేవరాక కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections.
Attractive men's wear లో ethnic wear and casual collections.
Kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనాలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ వన్ మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.